చెన్నై ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కు ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోర్ మూసుకొని ఆటో ఎక్కు మాయా చట్నీ అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు హలో ఏమైందమ్మా హలో నాన్న ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరున్నారు ఫోన్ ఫోన్ ఇవ్వకసారి మా డాడీ మాట్లాడతారంట హలో ప్రాస్టిట్యూషన్ కేసమ్మా ప్రాస్టిట్యూషన్ మాట్లాడుతున్నారు మీరు వన్ లోపు స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా అది కాదు హలో ఏదో ఎన్క్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండింది నువ్వు కంగారు పడుకో నేను వెళ్ళి తీసుకొస్తా చెప్పరా రే ఏదో కార్ బయటకి వెళ్ళింది మా అనుకుంటా పని దాకా వెయిట్ చేసి విష్ లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎల్ని పని మర్చిపోతావు రావాలి నాతో సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి నీ లోమేటర్ సెట్ చేసుకుని రా ఓకే గల్లీలో పడ్డ ఏందా ఏ ఉందా లేదా వచ్చిందా వెనక్కి వెళ్ళు రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో ఎవరే రోడ్ కట్టింగా హలో ఆగు దాన్ని టచ్ చేయకూడదు మార్కులో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేశాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుగు సందులో వచ్చి ఎలా గుర్తేవరా ఏ ఏరియా మీది సార్ బేగం పెట్టు సార్ బేగం పెట్టే మందే బేగం పెట్టలే ఎక్కడ అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జ్ ఉంది సార్ ఆ బ్రిడ్జ్ ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్ ఆ అదే సార్ వారిని నాది శాంతిబాగా పక్కనే కదా సమయానికి దేవుడిలాగా వచ్చారు సార్ నా పక్కన నుంచి నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం ఏం చేస్తావు సెలవుగా వర్షం పడితే అవును సార్ హైదరాబాద్ బాగా అన్ప్రెడిట్బుల్ కదా అదే సార్ నాకు కోపం ముంచింది మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అనుకోకండి సార్ ఎందుకంటే కింద పడిపోయాను సార్ డబ్బులు బాగా హాస్పిటల్ గురించి వెతుకు లేట్ అయిపోయింది ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే బ్రాతల కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తను ఎవరో తెలుసా నా వైఫ్ పెళ్లి చేసుకోపోయి అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి ఏదో బై లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ ముందు తను సారీ చెప్పు సారీ మేడం సార్ వైఫ్ అని తెల్వాక సారీ పతండి అంకుల్ వెళదాం పదం వెళ్దాం మీరేం వరి అవ్వకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు తప్పుగానికి ఓకే సార్ అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదు నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా థింక్ ఇట్ వెళ్దామా బాబు ఓకే అంకుల్ సార్ ఇంతకీ ఆ మీ ఇంటెన్షన్ అర్థమైందంటారా తండ్రి నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్గా రిజిస్టర్ అయి ఉంటుంది ఈరోజు రోజు మీరు అందరూ చాలా కష్టపడ్డారు ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి ఎలా థ్యాంక్స్ అయిపోయిందిరా మొత్తం నాశనం అయిపోయింది నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రారంభం ఎక్కడ ఎక్కడున్నాను ఎక్కడికి వచ్చాను ఏం అర్థం కావట్లేదా చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు ఏమైనా క్లూ దొరుకుతుందేమో అక్కడ ఏదో నేరు మరికేసి ఉంది ప్రెషర్ ని తీసుకొచ్చింది. మీనే డాక్టర్ ఎలా ఉంది? ఏమైనా డేంజర్? షీస్ కంప్లీట్‌లీ సేఫ్. వండర్ ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ స్ట్రెయిట్ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది. సగం వైద్యం దారులోనే అయిపోయింది. థాంక్యూ డాక్టర్. యు హ్యావ్ డన్ ఏ గ్రేట్ జాబ్. ఎరా, శేఖేంద్ర బాబు. అవర్ కి నాయిం అంటే అంత సెట్ అయిపోయింది కదరా. ఇంతకే నువ్వు ఇన్ఫామ్ చేసావే మ్యాటర్ అరే చెయ్ మరే చేప్యం రా హలో నందన మీ వదినకి పెయిన్స్ వస్తే తీసుకొచ్చి సిటిజన్స్ హాస్పిటల్ లో జాయిన్ చేశాను దొరక వచ్చేసింది పెయిన్స్ లేదు యా దే హ అబ్బాయి ఎక్కడ దేవుడిలా వచ్చి మమ్మల్ని తీసుకొచ్చాడు నన్ను చేతులతో మోసుకొచ్చాడు తెలుసా అబ్బాయి ఎక్కడ చూడమ్మా ఈ సిచ్యువేషన్ ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను

నేను ప్రిపోజ్ చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చాను సడన్ గా నువ్వు చేసేటప్పటికి ఎలా రియాక్ట్ అవలో తెలియట్లేదు పుట్టింది సెక్యూరిటీ సరే కార్ నీకు వస్తాను లోపల ఉండు అనన్నా ఒరేయ్ నా కారురా అవుతల మూర్తున్ టైం దాటిపోతోంది వస్తున్నావా లేదా ఐదు నిమిషాల్లో వస్తని ఏమన్నా అబింద్రా ఐదు గంటల ముందు ఇదే మాట చెప్పు తీసుకెళ్లావు నువ్వు అద్దం పట్టుకోవవే ఒరేయ్ ఒరేయ్ నువ్వు ఫోన్ పెట్టకరే డైవర్ట్ అయిపోతావు వదిలే చెవర్కి మాట్లాడతూనే ఉండు ఫోన్ మాట్లాడతూ డ్రైవింగ్ నీకోసం బెండకాయ ఉండాను దొండకాయ ఎప్పుడు చేశాను అమీగా పెళ్లి భోజన నాకేం దొండకాయ కురా అబ్బో ఫిష్ ఫ్రాన్స్ అన్న చెప్పునగా ఇదిగో మా నందన మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు ఫైనల్ గా ఆలోచించి చెప్పు మంచి మనిషి ఎందుకో నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది నాకు రిప్లై అయ్యాలి కదా వాళ్ళకి మావయ్య నందన ఒక అతన్ని ప్రేమిస్తుంది అదే మావయ్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి పాపకి ప్రాణం పోశాడే ఆ కుర్రాడిని ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం మావయ్యా ఇంతకు ముందు నందని కూడా ఒకసారి చెప్పింది కదా తన స్టూడెంట్ కి బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాడని అతనే మావయ్య అయో అతనా అతనంటే నాకు కూడా ఇష్టమే కదమ్మా అలాంటి గొప్ప వ్యక్తితో మావయ్యను పిలిపించుకోవడానికైనా నిన్నుంచి పెళ్లి చేయాలి కదా ఆ ఎక్కడున్నాడో వెళ్ళి కనుకో డైరెక్ట్ గా తాంబూలాలు తీసుకొని వెళ్ళిపోదాం ముందు మీ ఇద్దరికి పరీక్ష చేస్తాను చెయ్యి మరి వెళ్ళి ఫోన్ చెయ్యి సరేలే వెళ్ళు హలో ఐ లవ్ యూ సడన్లీ సో మచ్ లవ్ అహో అహో ఎసే ఏ అమ్మాయికైనా పెళ్ళి అవుతుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా నువ్వు పెళ్లి చేసుకుంటున్నా నాకు ఎలా చెప్పి ఎవరు పెళ్లి చేసుకుంటావా నేను పిచ్చోడా నీతోనే నాతో నినా మా డాడీ తన పెళ్లి కొప్పుకున్నారు నేను హ నిను కలుస్తానన్నారు గెట్ రెడీ యా yes బాయ్ bye లక్కీ ని లక్కర్ అండ్ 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 మూసేలా స్మైల్ లక్ష్మీ అమ్మవారు వచ్చేసింది కరుణ ఒకటిదా మీరు నా పెళ్ళిలో వేయాల్సిన డాన్స్ చూసి ప్రాక్టీసా నాకు మతిమరి పని ఈ జన్మలో పిల్లరాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి నీకు పెళ్ళే అవును నాకే పెళ్ళి ఈ షాక్ సాయంత్రం దగ్గర సస్టైన్ చేయండి మా మామయ్య వచ్చి తాంబూలు వేస్తాడు అప్పుడు దాకా టీవీ కట్టింది అమ్మా మంచి డ్రెస్ వచ్చేయాలి మామయ్య పడేయాలి